ఇస్తానని రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చేసిన ఈ మోసాలను ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి ఆ వాగ్దానాన్ని ఆయన ఎలా ఎగ్గొట్టాలి అని చెప్పి ఆయన కోటయ్య కమిటీ అని కోటయ్య కమిటీ అని కోతల కమిటీ తాను వేస్తే మీ బిడ్డ మీ అన్న మాత్రం ఎన్నికల మేనిఫెస్టోను ఒక ఖురాన్ గా ఒక భగవద్గీతగా ఒక బైబిల్ గా భావించి ఆ చెప్పిన ప్రతి హామీని కూడా నెరవేర్చేందుకు మీ అన్న ప్రభుత్వం ఓ సచివాలయ వ్యవస్థ ఓ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి మంచి చేస్తా ఉన్నాడు అని చెప్పండి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి బాబును నమ్మడం ఇంగ్లీష్ మీడియం బడుల్ని సిబిఎస్ఈ నుంచి ఐబీ ప్రయాణాన్ని నాడు నేడుని అమ్మ ఒడిని గోరు ముద్దను పిల్లలకిచ్చే ట్యాబులని ప్రతి క్లాస్ క్లాస్రూమ్ను కూడా డిజిటలైజ్ చేస్తూ డిజిటైజ్ చేస్తూ ఐఎఫ్బి ప్యానెల్స్ పెడతా ఉన్నా మన స్కూళ్ళని మన క్లాస్ రూములను వీటి అన్నిటికీ కూడా రద్దు చెబుతూ చంద్రబాబు నాయుడు గారికి ఓటేయడము అంటే మన పిల్లల బంగారు భవిష్యత్తును మనమే తాకట్టు పెట్టడము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఏ ఒక్క రైతైనా కూడా ఏ ఒక్క రైతైనా కూడా బాబు వాగ్దానాన్ని నమ్మడము అనంటే రెండు వేల పద్నాలుగులో మాదిరిగా మరోసారి తాము నిలువులా మునగడానికి సిద్ధం కావటమే అని చెప్పి ప్రతి రైతన్నకు వెళ్ళి చెప్పండి ప్రతి అక్కచలెమ్మకు వెళ్ళి చెప్పండి ఏ ఒక్క అక్కచలెమ్మైనా బాబో మాటను నమ్మటమో అనంటే పూర్తిగా పొదుపు సంఘాల రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానని ఏడాదికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ మీద ఇస్తానని తాను చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత నిలువున దగా చేసిన బాబును మళ్ళీ ఎవరైనా నమ్మవచ్చా అని చెప్పి ప్రతి ఎక్కచనమ్మని వెళ్ళి అడగండి బాబుకు ఓటు వేయటము అంటే ఇంటింటికి వచ్చే సేవలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థ మాకు ఇక వద్దు జన్మభూమి కమిటీ జన్మభూమి కమిటీలు మళ్ళీ రావాలి అని ఓటు వేయడమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి చంద్రబాబుకు ఓటు వేయడము అనంటే ఐదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం వదిలించుకున్న చంద్రముఖిని మళ్ళీ వారు ఇంట్లోకి తీసుకొని లోటుమే అని చెప్పి బ ఇంటికి వెళ్ళి చెప్పండి బాబుకు ఓటు వేయడము అనంటే బాబుకు ఓటు వేయడము అనంటే మీ బిడ్డ మీ అన్న బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోతా ఉన్నాయి ఎక్కడ లంచాల్లో వివక్ష లేదు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయటము అని అంటే ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలన్నింటినీ కూడా రద్దు చేయండి అని మీకు మీరే ఆమోదం తెలపడమే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఇక జన్మభూమి కమిటీలు వస్తాయి చంద్రబాబు వస్తారు చంద్ర ముఖిలు ముందుకు వస్తాయి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఆ వాలంటీర్ చెల్లెమ్మలంతా కూడా కొంగు బిగించి ఈ పేదల వ్యతిరేకత మీద ఈ పెచ్చందార్ల మీద మోసగాళ్ళ మీద ఎల్లో మీడియా అసత్య ప్రచారాల మీద యుద్ధానికి సిద్ధమే అని చెప్పి ప్రతి చెల్లమ్మ కూడా చెప్పండి మేము సిద్ధమని ప్రజా ప్రభుత్వానికి కొండంత అండగా నిలవాలి ఎందుకంటే ఈ యాభై ఎనిమిది నెలల్లో మనందరి ప్రభుత్వం చేసిన